హాయ్ అండి, welcome to my channel. పిల్లలకి ఎంతో ఇష్టమైన జంతికల రెసిపీ ఏ విధంగా చేయాలనేది చూద్దాం. మొదటగా అయితే పిండి పట్టించుకుని పెట్టుకోవాలండి. 1 కేజీ రైస్ తీసుకుని పావు కేజీ పచ్చి శనగపప్పు కలుపుకుని రెండింటిని కలిపి పిండిని అయితే పట్టించుకోవాలి. ఈ పిండిని చల్లించుకుని తీసుకోండి. ఈ పిండిలో కొంచెం నువ్వులు వేసుకోండి. ఈ నువ్వులు వేసుకోవడం వల్ల జంతికలు అనేవి మంచి టేస్టీగా అయితే వస్తాయి. ఒక 2 స్పూన్ల వాము, కొంచెం సాల్ట్ వేసుకుని పిండి మొత్తం బాగా కలుపుకోవాలి. పిండిని కలపడానికి మరిగించిన వాటర్ అయితే యూజ్ చేయండి. ఈ మరిగించిన వాటర్తో ఈ పిండి కలపడం వల్ల జంతికలు అనేవి గుల్లగా క్రిస్పీగా అయితే వస్తాయి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి మొత్తం కలుపుకుని పెట్టుకోవాలి. ఈ పిండిలో చిటికెడు వంట సోడా వేసుకుని బాగా కలుపుకొని ఈ విధంగా పెట్టుకోండి. ఇప్పుడు కళాయి తీసుకుని ఆయిల్ వేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పిండితో ఈ విధంగా జంతికలు అనేవి వేసుకుని డైరెక్ట్గా ఆయిల్లో కూడా వేసేయవచ్చండి. లేదు చిన్న చిన్న జంతికల్లో కావాలనుకుంటే ఈ విధంగా పేపర్లో వేసుకుని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను చెప్పిన కొలతలతో పిండిని కలిపి చక్కగా జంతికలు చేసి చూడండి. మంచి క్రిస్పీగా టేస్టీగా అయితే జంతికలు రెడీ అవుతాయి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి నిదానంగా అయితే ఫ్రై చేయండి.
జంతికలు బాగా ఫ్రై అయ్యాక ఈ విధంగా పక్కకు తీసుకోండి. ఈ పిండి మొత్తం కూడా ఇదే విధంగా జంతికలు వేసుకుని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. పిల్లలకు ఎంతో ఇష్టమైన జంతికలు అనేవి షాప్లో కొనే పని లేకుండా మనమే ఇంట్లో ఈ విధంగా అయితే తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి ఈ పిండిని పట్టించుకుని పెట్టుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ జంతికలు చేసుకోవచ్చు. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.